భారతదేశం తన ఇంధన భద్రతను పటిష్టం చేసుకోవడానికి మరియు విదేశీ నౌకలపై ఆధారపడడాన్ని తగ్గించడానికి ఒక భారీ మేక్ ఇన్ ఇండియా చొరవను ప్రారంభించింది. ఈ ప్రణాళికలో భాగంగా 2040 నాటికి 112 చమురు ట్యాంకర్లను దేశీయంగా నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది. సుమారు 85,000 కోట్లు భారీ పెట్టుబడితో ఇది భారత నౌకా రవాణా మరియు షిప్ బిల్డింగ్ రంగాలకు ఒక పెద్ద ప్రోత్సాహాన్ని అందించనుంది. ఈ ప్రణాళిక యొక్క పూర్తి వివరాలను ఇక్కడ తెలుసుకుందాం. భారతదేశం యొక్క వ్యూహాత్మక ఆవశ్యకత. ప్రస్తుతం భారతదేశం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ముడి చమురు దిగుమతిదారు. మన దేశానికి అవసరమయ్యే ముడి చమురులలో చాలా వరకు విదేశీ నౌకల ద్వారా రవాణా అవుతుంది. ప్రభుత్వ ఆధ్వర్యంలోని చమురు సంస్థలు చాలా వరకు అంతర్జాతీయ సంస్థల నుండి పాతబడిపోతున్న ట్యాంకర్లను అద్దెకు తీసుకుంటున్నాయి. ఈ ఆధారపడడం వల్ల అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. అంతర్జాతీయ భౌగోళిక రాజకీయ పరిస్థితులు, సరఫరా గొలుసులో అడ్డంకులు లేదా ఇతర దేశాలు ఆంక్షలు విధించినప్పుడు భారతదేశానికి ముడి చమురు సరఫరాకు అంతరాయం కలిగే ప్రమాదం ఉంది. విదేశీ నౌకలను అద్దెకు తీసుకోవడం వల్ల పెద్ద మొత్తంలో విదేశీ మారక ద్రవ్యం ఖర్చు అవుతుంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థపై భారం. ప్రస్తుతం ఉపయోగిస్తున్న ట్యాంకర్లు చాలా వరకు పాతబడిపోవడం వల్ల వాటి నిర్వహణ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి మరియు పర్యావరణపరమైన ప్రమాదాలు కూడా ఉన్నాయి. దేశీయ డిమాండ్ తక్కువగా ఉండడం వల్ల భారతదేశ షిప్ బిల్డింగ్ పరిశ్రమ అభివృద్ధి చెందలేకపోతుంది. ఈ సమస్యలను అధిగమించడానికి భారతదేశం సొంతంగా ఒక శక్తివంతమైన ముడి చమురు రవాణా నౌకాదళాన్ని నిర్మించాలని నిర్ణయించుకుంది. ఇది ఇంధన భద్రతను పెంపొందించడమే కాకుండా దేశీయ షిప్ బిల్డింగ్ పరిశ్రమకు ఉపాధి అవకాశాలను మరియు ఆర్థిక వృద్ధిని కలిగిస్తుంది. మేక్ ఇన్ ఇండియా ఆయిల్ ట్యాంకర్ల ప్రణాళిక వివరాలు. భారత ప్రభుత్వం పెట్రోలియం మరియు షిప్పింగ్ మంత్రిత్వ శాఖల సమన్వయంతో ఒక భారీ ప్రణాళికలను రూపొందించింది. దీని ముఖ్య లక్షణాలు: 2040 నాటికి 112 ముడి చమురు ట్యాంకర్లను కొనుగోలు చేయాలని లక్ష్యం. ఈ ప్రణాళికకు సుమారు 85,000 కోట్లు పెట్టుబడి అవసరం. ఈ ప్రణాళికను దశల వారీగా అమలు చేయనున్నారు. మొదటి దశలో 75 ట్యాంకర్లను కొనుగోలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వీటిలో 30 మధ్యస్థ శ్రేణి మీడియం రేంజ్ ట్యాంకర్లు ఉంటాయి. మొదటి కొనుగోలు ఆర్డర్ 10 ట్యాంకర్ల కోసం ఈ నెలాఖరులోగా జారీ చేయబడుతుందని అంచనా. మేక్ ఇన్ ఇండియా నిబంధన. ఈ ప్రణాళిక కింద కొనుగోలు చేయబడే ట్యాంకర్లు భారతదేశంలో నిర్మించబడాలి. అయితే దేశీయ భాగస్వామ్యంతో నిర్మించిన నౌకలను కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇది విదేశీ సాంకేతికతను మరియు నైపుణ్యాన్ని భారతదేశానికి తీసుకురావడానికి సహాయపడుతుంది. ప్రస్తుతం భారతీయ నౌకాదళంలో దేశీయంగా నిర్మించిన ట్యాంకర్లకు వాటా కేవలం 5% మాత్రమే ఉంది. దీనిని 2030 నాటికి 7%కి మరియు భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలని లక్ష్యంగా పెట్టుకున్న 2047 నాటికి 69%కి పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనివల్ల దేశీయ షిప్ యార్డులకు నిరంతరం డిమాండ్ లభించి వీటి అభివృద్ధికి దోహదపడుతుంది. షిప్ బిల్డింగ్ పరిశ్రమకు ప్రోత్సాహం. ఈ ప్రణాళిక భారత షిప్ బిల్డింగ్ రంగానికి ఒక పెద్ద బూస్ట్ ఇస్తుంది. ప్రస్తుతం భారతదేశ షిప్ బిల్డింగ్ పరిశ్రమ చాలా చిన్నదిగా ఉంది మరియు అంతర్జాతీయ మార్కెట్లో పోటీ పడడానికి అవసరమైన స్థాయిని కలిగి లేదు. పెద్ద మొత్తంలో దేశీయ డిమాండ్ ఏర్పడడం వల్ల షిప్ యార్డులు ఉత్పత్తిని పెంచడానికి మరియు అత్యాధునిక సాంకేతికతను అవలంబించడానికి ప్రోత్సహించబడ్డాయి. ప్రభుత్వం జపాన్ మరియు దక్షిణ కొరియా వంటి దేశాలలో ప్రముఖ షిప్ బిల్డింగ్ సంస్థలతో సహకారం కోసం చర్చలు జరుపుతుంది. దక్షిణ కొరియాకు చెందిన HD Hyundai Heavy Industries Cochin Shipyard Limited తో కలిసి కొచ్చిలో ఒక కొత్త షిప్ బిల్డింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి చర్చలు జరుగుతున్నాయి. సామ్సంగ్ హెవీ ఇండస్ట్రీస్ మరియు జపాన్ ఎన్వైకే లైన్ వంటి సంస్థలతో కూడా భాగస్వామ్యాల కోసం సంప్రదింపులు జరుగుతున్నాయి. ఈ సహకారాలు సాంకేతికత బదిలీ, నైపుణ్యం పెంపుదలకు దోహదపడతాయి. ప్రభుత్వం 2025లో 25,000 కోట్ల నిధిని సముద్రయాన రంగానికి మద్దతుగా ప్రకటించింది. ఈ నిధి విదేశీ నిర్మిత నౌకలపై ఆధారపడడాన్ని తగ్గించడం మరియు దేశీయ షిప్ బిల్డింగ్లను బలోపేతం చేయడంపై దృష్టి సారిస్తుంది. భారతదేశం యొక్క అతిపెద్ద స్వదేశీ ట్యాంకర్ ఎంటీ మహర్షి పరాశరం 2038 మీటర్ల పొడవు మరియు 93,302 టన్నుల డెడ్ వెయిట్ టన్నులను కలిగి ఉంది. అయితే చైనాకు చెందిన 380 మీటర్ల పొడవు మరియు 4,41,584 టన్నుల సామర్థ్యం గల ఓషియానియా సూపర్ ట్యాంకర్తో పోలిస్తే ఇది చాలా చిన్నది. విదేశీ భాగస్వామ్యాలతో పెద్ద ట్యాంకర్లను నిర్మించే సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. ప్రపంచ స్థాయి షిప్ బిల్డింగ్ కంపెనీలు భారతదేశంలోకి వచ్చి ప్రపంచ మార్కెట్ కోసం నౌకలను నిర్మించడం ప్రారంభించినప్పుడు ఆర్థిక వ్యవస్థ మరింత అభివృద్ధి చెందుతుందని అధికారులు భావిస్తున్నారు. 112 ఆయిల్ ట్యాంకర్ల కొనుగోలు ప్రణాళిక కేవలం ముడి చమురు రవాణాకు మాత్రమే పరిమితం కాదు. ఇది భారతదేశం యొక్క విస్తృతమైన సముద్రయాన ప్రణాళికలో భాగం. ఈ ప్రణాళికలో బొగ్గు, ఎరువులు మరియు ఉక్కు రవాణా కోసం కూడా నౌకా రవాణా సామర్థ్యాన్ని పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీర్ఘకాలిక లక్ష్యం ఏమిటంటే భారతదేశం యొక్క నౌకాదళంలో ఎక్కువ భాగం మేక్ ఇన్ ఇండియా నౌకలే ఉండాలి. మ్యారిటైమ్ డెవలప్మెంట్ ఫండ్ సముద్రయాన రంగానికి దీర్ఘకాలిక తక్కువ వడ్డీతో కూడిన ఆర్థిక సహాయం అందించడానికి 25,000 కోట్ల నిధితో ఎండిఎఫ్ ఏర్పాటు చేయబడింది. ఇందులో ప్రభుత్వం 49% నిధిని సమకూర్చుతుంది. మిగిలినది ఓడరేవులు మరియు ప్రైవేట్ రంగం నుండి వస్తుంది. Ship building financial assistance policy. ఈ విధానం భారతీయ షిప్ యార్డులకు ప్రత్యక్ష ఆర్థిక సబ్సిడీలను అందిస్తుంది. తద్వారా వారు అంతర్జాతీయ ఆర్డర్లను పొందడంలో ఎదురయ్యే నిర్వహణ ఖర్చుల ప్రతికూలతను అధిగమించవచ్చు. ఈ పథకం కింద భారతదేశంలోని షిప్ యార్డులలో రీసైక్లింగ్ చేయబడిన నౌకల స్క్రాప్ విలువలో 40% క్రెడిట్ నోట్ రూపంలో ఇవ్వబడుతుంది. ఈ క్రెడిట్ను కొత్త మేక్ ఇన్ ఇండియా నౌకలను కొనుగోలు చేయడానికి ఉపయోగించవచ్చు. భారతదేశం యొక్క రెండు తీర ప్రాంతాలలో మెగా షిప్ బిల్డింగ్ పార్కులను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశంలో ప్రస్తుతం 1552 నౌకలతో కూడిన షిప్పింగ్ నౌకాదళం ఉంది. దీని మొత్తం సామర్థ్యం 13.65 మిలియన్ గ్రాస్ టన్నేజ్. ఈ భారీ ప్రణాళిక అమలులో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ అనేక అవకాశాలు కూడా ఉన్నాయి. అత్యాధునిక ట్యాంకర్లను నిర్మించడానికి అవసరమైన సాంకేతిక నైపుణ్యం మరియు మౌలిక సదుపాయాలను వేగంగా అభివృద్ధి చేయడం. అంతర్జాతీయ షిప్ బిల్డింగ్ మార్కెట్లో దక్షిణ కొరియా, చైనా వంటి దేశాల నుండి తీవ్రమైన పోటీని ఎదుర్కోవడం. 2040 నాటికి లక్ష్యాన్ని చేరుకోవడానికి సమర్థవంతమైన ప్రణాళిక మరియు అమలు అవసరం. రక్షణ మరియు ఇంధన భద్రత రంగాలలో స్వయం సమృద్ధిని సాధించడం. షిప్ బిల్డింగ్ మరియు అనుబంధ పరిశ్రమలలో లక్షల మందికి ఉపాధి అవకాశాలు. విదేశీ భాగస్వామ్యాల ద్వారా అత్యాధునిక సాంకేతికతను దేశంలోకి తీసుకురావడం. భవిష్యత్తులో భారతదేశం ప్రపంచ షిప్ బిల్డింగ్ మార్కెట్లో ఒక ప్రధాన ఆటగాడిగా అవతరించడానికి అవకాశం. దేశీయ డిమాండ్ను పెంచడం ద్వారా షిప్ యార్డ్లు పెద్ద ఎత్తున ఉత్పత్తిని పెంచి ఖర్చులను తగ్గించుకోవచ్చు. మేక్ ఇన్ ఇండియా ఆయిల్ ట్యాంకర్ల ప్రణాళిక భారతదేశం యొక్క ఇంధన భద్రత, ఆర్థిక వృద్ధి మరియు రక్షణ సామర్థ్యాలను పెంపొందించడంలో ఒక కీలకమైన అడుగు. ఇది కేవలం నౌకలను నిర్మించడమే కాదు, భారతదేశానికి ఒక శక్తివంతమైన సముద్రయాన దేశంగా మార్చడానికి, ఆత్మ నిర్భర్ భారత్ విజన్ను సాకారం చేయడానికి ఒక మార్గం. ఈ ప్రణాళిక విజయవంతమైతే భారతదేశం ప్రపంచ ఆర్థిక మరియు భౌగోళిక రాజకీయ రంగాలలో తన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంటుంది.